చీకట్లను చీల్చే వెలుగును నేను అంటూ అమిలినేని సురేంద్రబాబు వ్యాఖ్యానించారు. కళ్యాణదుర్గం మండలం వర్లి గ్రామంలో టీడీపీ ప్రచారానికి వెళ్ళగా అధికార పార్టీకి చెందిన సర్పంచ్ కరెంట్ కట్ చేపించాడంటూ టీడీపీ నేతలు ఆరోపించారు. అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా చీకటిలోనే ప్రచారాన్ని నిర్వహించారు. చీకట్లు చీల్చే వెలుగుని నేను అంటూ సురేంద్రబాబు వ్యాఖ్యానించారు. కళ్యాణదుర్గానికి వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని రోజులు చీకటి రోజులు ఉన్నాయని, మంచి రోజులు తీసుకువచ్చే బాధ్యత నాది అంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా ప్రజలకు తెలిపారు. వర్లి గ్రామంలోకి టీడీపీ ఎంటర్ కావగానే పవర్ కట్ చేస్తే సెల్ ఫోన్ లైట్ల వెలుగులోనే టీడీపీ తరపున ప్రచారాన్ని నిర్వహించారు అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గానికి చీకటి రోజులు తరిమివేసి వెలుగులు నింపే బాధ్యత నాది అంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా ప్రజలకు తెలిపారు. వర్లి గ్రామంలో టీడీపీ ప్రచారం చేస్తుండగా కరెంట్ కట్ చేయటం మంచి చర్య కాదంటూ టీడీపీ నేతలు ఆరోపించారు.
తెలుసుకోవాల్సిందైతే అనంతపురం జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉంటే అది కళ్యాణదుర్గము. మన ప్రాంతం అభివృద్ధి రావాలంటే ఖచ్చితంగా సురేంద్రన్న ఎమ్మెల్యే కావాల్సిన అవసరం. తెలుసుకోవాల్సిందైతే అనంతపురం జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉంటే అది కళ్యాణదుర్గము. మన ప్రాంతం అభివృద్ధి రావాలంటే ఖచ్చితంగా సురేంద్రన్న ఎమ్మెల్యే కావాల్సిన అవసరం.